ఇప్పుడే అందిన వార్త, జగన్ కు మరో భారీ షాక్, పన్నెండు మంది నేతలు టీడీపీలోకి జంప్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు ఏం జరిగింది, ఎక్కడ ఈ టీడీపీలోకి నేతలు మారారని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం, అంటే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ప్రతిరోజు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి వీడియో రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఊహించని భారీ షాక్ తగిలింది. పుంగనూరు నియోజకవర్గంలో నిన్న మొన్నటి వరకు కూడా తనదే హవా అంటూ చక్రం తిప్పిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పుంగనూరు నేతలు జలకిచ్చారు. పుంగనూరు మున్సిపాలిటీ చైర్మన్ ఆలీం బాషాతో పాటు పన్నెండు మంది మున్సిపల్ కౌన్సిలర్లందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరారు. స్థానిక టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఇంటి వద్ద నిర్వహించిన కార్యక్రమంలో మొత్తం పన్నెండు మంది చైర్మన్తో పాటుగా కౌన్సిలర్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో పుంగనూరు మున్సిపల్ కార్యాలయంపై టీడీపీ జెండా రెపరెపలాడే అవకాశం ఉందని టీడీపీ శ్రేణులు భావిస్తున్నాయి. ఇక మొత్తం ముప్పై ఒక్క మంది సభ్యులున్న పుంగనూరు మున్సిపాలిటీలో మళ్లీ వారంలోపు మరికొంతమంది కౌన్సిలర్లు టీడీపీలోకి చేరడానికి రంగం సిద్ధం చేసినట్లు తెలుస్తోంది. పెద్దిరెడ్డిపై మండిపడిన పార్టీ నేతలు చల్లా రామచంద్రారెడ్డి పక్కా వ్యూహంతో ఊహించని విధంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బిగ్ షాక్స్ ఇచ్చారు. ఇక వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేసి మరి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్న అనంతరం పుంగనూరు మున్సిపల్ చైర్మన్ మీడియాతో మాట్లాడారు. పెద్దిరెడ్డికి రా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వైసీపీలో పదవులిచ్చినా పవర్ ఇవ్వలేదని, పవర్ అంతా నాటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేతుల్లోనే ఉండేదని ఆరోపించారు. అందుకే తాము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి మున్సిపల్ చైర్మన్ ఈ మూడేళ్లు పుంగనూరు ప్రజలకు న్యాయం చేయలేకపోయామని, అందరినీ కలుపుకొని పుంగనూరులో టీడీపీని బలోపేతం చేస్తామని, టీడీపీలో అందరూ నేతలు కలుపుకొని ముందుకు సాగుతామని కౌన్సిలర్లు తెలిపారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ప్రజలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబ పాలనతో విసిగిపోయారని టీడీపీ ఇన్ఛార్జి చల్లా రామచంద్రారెడ్డి ఆరోపించారు. ఇక అలాగే పెద్దిరెడ్డి కుటుంబం జిల్లా మొత్తాన్ని తమ గుప్పెట్లో పెట్టుకుని నియంతలా వ్యవహరించిందని ఆరోపించారు. అందువల్ల ఎలాంటి అభివృద్ధి చేయలేకపోయారన్నారు. నిన్నటి వరకు బీజేపీని ఎన్డీఏ కూటమి తిట్టిన ఎంపీ మిథున్ రెడ్డి ఇప్పుడు పార్లమెంట్లో బీజేపీకి మద్దతు ఇవ్వటాన్ని ఎలా చూడాలో చెప్పాలని ప్రశ్నించారు.